అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన ఇంటింటి కథ అనే కథలోని 7వ భాగాన్ని వినేద్దామండి. ప్రసాద్ గత 4 రోజులుగా మామగారిని 50,000 ఏ రకంగా అడగాలో తనలో తాను 10 సార్లు వల్లించుకున్నాడు. ప్రతిసారి ఎంతో ధైర్యంగా ఆయన గదిలోకి వెళ్ళేవాడు. తీరా వెళ్ళాక అడగలేక నీళ్లు నమిలి ఇంకేదో ఆఫీస్ విషయాలు మాట్లాడి వచ్చేసేవాడు. ఏమన్నా సరే ఈరోజు అడగాల్సిందే. తన వాళ్ళకి మొహం చూపాలంటే సిగ్గుగా ఉంది. ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు తన మీద. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేకపోయాడు ఈ 3-4 నెలలుగా. ఇదే ఇంకో కానింటి పిల్లను చేసుకున్నా కట్నం రూపేణా కనీసం 4-5 వేలు చూసేవారు. తను రాజభోగాలు అనుభవిస్తున్నాడు. ఆనందంగా హాయిగా ఉన్నా లేకపోయినా సుఖాలు దర్జాలు జరుగుతున్నాయి. ఆడపిల్లలు సంపాదించి తండ్రిని ఆదుకుంటూ ఉంటే తన చేతకానితనానికి అతనికి చాలా సిగ్గుపడుతున్నాడు. ఏమైనా సరే ఆ 50,000 వాళ్ళకివ్వాలి, అడగాలి. మాటలు కూడదీసుకొని ధైర్యం తెచ్చుకొని గదిలోకి వెళ్ళాడు. రావోయ్ రా, ఏమిటిలా వచ్చావు అన్నాడు నారాయణమూర్తి గారు. ఏం లేదండి, మీతో ఒక్క మాట చెప్పాలని. మా చెల్లెళ్ళిద్దరికీ మా నాన్నగారు పెళ్లి చేయాలనుకుంటున్నారు. శుభం, సంబంధాలు కుదిరాయా ఏమిటి? ఏం చేస్తున్నారు? ఇద్దరికీ ఒకేసారి చేస్తారా? కుదిరితే ఇద్దరికీ చేసేస్తారు. సంబంధాలు చూసే ముందు డబ్బు సిద్ధం చేసుకోవాలి కదా. ఎంత హీనపక్షం చూసినా పెళ్లి ఖర్చు, కట్నం అది అంతా కలిసి చెరి 15 పైన అవుతుంది. ఇల్లు ఒకటి బొత్తిగా పాడైంది, రిపేర్ చేయించాలి, చాలా ఖర్చుంది. డబ్బు కావాలంటున్నారు నాన్నగారు. మీరిస్తాను అన్న 50,000 ఇస్తే ఈ ఖర్చులకి. ఏ 50,000? ఆయన కాస్త ఆశ్చర్యంగా అడిగారు. అదే పెళ్ళికి ముందు అన్నారు కదా 50,000 క్యాష్ ఇస్తానని. అదే, ఎప్పుడూ అది మీ ఇద్దరి పేరా కలిపి ఫిక్స్డ్ డిపాజిట్లో వేసేశానే. లతకి తెలుసు ఆ డబ్బు మీది, మీరెలా ఖర్చు పెట్టుకుంటారో మీ ఇష్టం. మీ భార్యాభర్తలిద్దరూ ఆలోచించుకోవలసిన విషయం, మధ్యలో నాదే ఉంది తేలిగ్గా అన్నాడాయన. ప్రసాద్ గుండె ఒక్క క్షణం లయ తప్పింది. ఈ డబ్బు లతతో ముడిపడి ఉందన్నమాట. అంటే దానిలో నుంచి లత ఇష్టం లేకుండా నయా పైసా తను తీయలేడు. లత చచ్చినా ఆ డబ్బియ్యదు. ప్రసాద్ ఆశలన్నీ నీరుగారిపోయాయి. మామగారి గడుస్తనానికి వళ్ళు మండిపోయింది. అంతా మీదే అంటూ ఒక్క రూపాయి తను స్వంతంగా ఖర్చు పెట్టుకునే వీలు లేకుండా కూతురికి అంటగట్టి, ఆ కూతుర్ని తనకు అంటగట్టిన ఆయన తెలివితేటలకి విస్తుపోయాడు. లత నుంచి తన డబ్బు రాబట్టలేడు. తండ్రి ఎంతో ఆశ పెట్టుకున్న ఆ డబ్బు ఆశ అయిపోయిందన్నమాట. ప్రసాద్కి కోపం, ఆవేశం వచ్చేశాయి. కసిగా మామగారి వంక చూశాడు.
మీకు మీ అమ్మాయి సంగతి తెలుసు. ఆమె నా కోసమే డబ్బియ్యదు. మా వాళ్ళకంటే ఇస్తుందా? నా జీతం కూడా నాకు దక్కకుండా చేసింది. ఆఖరికి సినిమాకి వెళ్ళాలన్నా రూపాయి లేకుండా తన మీద ఆధారపడేటట్టు చేసింది. ఆమె స్వభావం తెలిసి ఆమె ఇస్తుందనుకోవడం వెర్రి. దయచేసి మీరు మీ అమ్మాయితో మాట్లాడి ఆ డబ్బు నాకు ఇచ్చే ఏర్పాటు చేయండి. నాకు చాలా అవసరం. ప్రసాద్ నిర్మోహమాటంగా ఖచ్చితంగా చెప్పాడు. ఆయన మొహం రంగు మారింది ఆ మాట్లాడే తీరుకి. భర్తవి, దాన్ని నువ్వు అర్థం చేసుకొని నీ వైపు తిప్పుకోవడంలో ఉంది చాకచక్యం. ఆయన మాట పూర్తి కాకముందే ప్రసాద్ గయ్యని లేచాడు. ఏమిటండి అర్థం చేసుకోవడం? పెళ్ళైన మర్నాటి నుంచి నన్ను పురుగులా తన కింద పనివాడికన్నా హీనంగా చులకనగా చేస్తూ హేళన చేస్తూ ఉంటే సహించాను. తన మాటే అన్నింటా చెల్లాలి అన్న పంతాన్ని చూసి చూసి చూడనట్లు ఊరుకున్నాను. అడుగడుగునా అవహేళనని అవమానాల్ని దులిపేసుకున్నాను. పౌరుషం ఆత్మాభిమానం చంపుకొని పడుకున్నాను. డబ్బు కోసం చేసుకున్నాను ఈ పెళ్ళి అని అన్ని అవమానాల్ని నోరు మూసుకొని భరిస్తున్నాను. ఎన్నడన్నా ప్రేమగా అభిమానంగా భార్యకుండాల్సిన మమత అనురాగం చూపించిందా? అడుగడుగున తన డబ్బు దర్పం చూపించడం తప్ప నన్నేనాడన్నా అర్థం చేసుకుందా? ఒక రూపాయి కోసం తన మీద ఆధారపడ్డట్టు చేసి అవమానించింది. కష్టపడి సంపాదించిన జీతం నయా పైసా నాకు దక్కకుండా చేసింది. అలాంటి భార్యని ఏం అర్థం చేసుకోమంటారు? ఎలా అర్థం చేసుకోమంటారు? మొన్న సినిమాకి వెళ్ళాలని తనకి లేదని ఎంత రార్ధాంతం చేసి ఇంట్లో వస్తువులన్నీ నా మొహాన విసిరివేసిందో మీకు తెలీదా? ప్రసాద్, దాని స్థితిలో నువ్వుంటే దాని పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసేది. అన్నీ ఉండి అనుభవించలేకపోతున్నాను అనే దాని బాధ అర్థం చేసుకోవాలి. తాను అనుభవించలేనివి ఇంకొకరు అనుభవిస్తూ ఉంటే మనిషన్న తర్వాత అసూయ ఉండదా? దాని మీద జాలి సానుభూతి చూపడం పోయి మొహం ఎర్రబడగా అన్నారాయన. జాలి సానుభూతి, తను నమ్రత అభిమానం అనురాగం చూపించితే తప్పకుండా నా నుంచి జాలి సానుభూతి లభ్యమయ్యేవి. ఈ పెళ్లి చేసుకునే ముందు అమ్మాయికి కాళ్ళు లేకపోతేనే నాకున్నాయి, హృదయం ఉంటే చాలనుకున్నాను. మీ అమ్మాయికి కాళ్ళు ఒక్కటే కాదు, లేనిది హృదయం కూడా. ప్రసాద్ కసిగా అన్నాడు. ప్రసాద్ గర్జించినట్టే అన్నారు నారాయణమూర్తి గారు. నా కూతుర్ని, నా ప్రాణాన్ని నా ముందే అవమానించడానికి నీకెన్ని గుండెలు? ఆవేశంతో వణికిపోతూ అన్నారు. ప్రసాద్ నిర్లక్ష్యంగా చూశాడు.
అతనికి ఈ 3-4 నెలల్లోనే ప్రాణం విసిగిపోయింది. ఈ బంగారు పంజరం బతుక్కంటే పూర్వపు బతుకే బావుందనిపించింది అనేకసార్లు. అప్పుడు కనీసం స్వాతంత్రం ఉండేది. ఇప్పుడు కనీసం సినిమాకి వెళ్లే స్వాతంత్రం కూడా లేని బ్రతుకైపోయింది. లతతోటి జీవితం నరకప్రాయంగా తయారయ్యాక అతనికి ఏదో కసి, నిర్లక్ష్యం. ఏం చేస్తారు? మహా అయితే ఇంట్లో నుంచి పొమ్మంటారు అన్న తెగింపు వచ్చేసింది. అడుగడుగునా ఈ జులుం, ఈ బానిస బ్రతుకు కంటే నిరుద్యోగిగా బ్రతికే బ్రతికే నయం అనిపించింది. అందుకే నిర్లక్ష్యంగా చూశాడు. మీ కూతురు మీకు ప్రాణం అవ్వచ్చు, మీ రక్తం కనుక. మధ్యలో వచ్చిన భర్త భార్యని ప్రాణం అనుకోవాలంటే భార్య ప్రవర్తన ఉండాల్సిన రీతి ఇది కాదని మీకు తెలిసి మీ అమ్మాయిని కనీసం మందలించనైనా మందలించరా? ప్రేమ, అనురాగం ఇచ్చిపుచ్చుకోవాల్సినవి. భర్తగా నన్ను గౌరవిస్తే భార్యగా అభిమానించేవాణ్ణి. ఆమె స్థితికి నా సానుభూతి ఉండేది. అప్పుడు ఆమె పొందలేని, అనుభవించలేని సుఖాల్ని నా అంతటి నేనే వదిలేవాణ్ణి. ఇంట్లో ఉన్న ప్రతి క్షణం నాకు నరకం చూపిస్తుంది. ఇంట్లో నుంచి పోయినా ఈ నరకం సృష్టిస్తుంది. సినిమాకు కూడా వెళ్లకుండా ఆమెను అంటిపెట్టుకొని అనుక్షణం కూర్చునే అంత అనురాగం పొందే అర్హత మీ అమ్మాయికి లేదు. ప్రసాద్ అనదల్చిందంతా ఆవేశంగా అన్నాడు. నారాయణమూర్తి గారి మొహం నల్లబడింది. ప్రసాదులో తెగింపు ఆయన గుర్తించారు. అయితే ఇంతకీ ఏమంటావు? నిబ్బరంగా, ఏం జరగనట్టు ప్రశాంతంగా అన్నారాయన. ఏం లేదు, నాకు డబ్బు కావాలి. ఏ డబ్బు కోసం ఈ పెళ్లి చేసుకున్నానో ఆ డబ్బైనా నాకు దక్కాలి. మీరిస్తాను అన్న ఆ డబ్బు నాకివ్వండి ఖచ్చితంగా అన్నాడు. పరిస్థితి గ్రహించిన ఆయన ప్రసాద్ని మరింత రెచ్చగొట్టడం మంచిది కాదని, అలాగే లతతో చెప్తాను. చూడు బాబూ, ఇదంతా మీకోసం కాకపోతే మరెవరి కోసం? ఏదో మీ కడుపు నలుగురు పుడితే చూసి ఆనందించాలి అన్న కోరిక తప్ప మరేం లేదు నాకు. నా కోరికల్లా లత నువ్వు హాయిగా ఉండాలన్నదే. ఆయన ధోరణికి ప్రసాద్ ఆవేశం దిగజారింది. తను పెద్ద ఆయనతో అంత దురుసుగా మాట్లాడకపోవాల్సింది అనిపించింది. ఆయన మంచివాడే, ఆ కూతురు అలాంటిదైతే ఈయనేం చేస్తాడు అనుకున్నాడు. సరే, డబ్బిస్తానన్నాడు కదా అని తృప్తిగా నిట్టూర్చాడు. అక్కా, మూర్తిగారినేమన్నావు? ఆయన పాపం ఏదో ఘోర అపరాధం చేసిన వాళ్ళ మొహం తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. అదేం అలా ఉన్నారు అని అడిగాను ఓ రోజు. మాలతి ఓ రోజు సాయంత్రం వసంతను అడిగింది. ఏం చెప్పాడు? ఏమనన్నాడు? కుతూహలంగా అడిగింది. అతనేం అనలేదే పాపం, ఈ మధ్య మన ఇంటికి రావడం లేదు. రోడ్డు మీద ఇదివరకు కనిపిస్తే నవ్వుతూ పలకరించేవాడు. ఇప్పుడు మొహం తిప్పుకొని వెళ్ళిపోతున్నాడు. పాపం మొహం వాడిపోయింది. ఈరోజు నేనే పలకరించి, ఏమండి అలా చూసి చూన్నట్టు వెళ్ళిపోతున్నారే, ఏదో దయ్యాన్ని చూసినట్టు జడుచుకొని పారిపోతున్నారే, హాస్యంగా అన్నాను. పాపం అతను మరింత మొహం మాడుచుకొని, ఎందుకులేండి మీ వసంత గారు, ఆవిడకి నేనంటే కోపం, నేనేదో అల్లరి చిల్లర వాణ్ణి అనుకుంటున్నారావిడ. నేను అలాంటి వాణ్ణి కాను, నాకు అలాంటి ఉద్దేశం లేదండి. ఆవిడ అంగీకరిస్తే పెళ్లి చేసుకోవాలనుకున్నాను అంటూ మొహం తిప్పుకొని గబగబా వెళ్ళిపోయాడు. అతన్నేమన్నావు? మాలతి కాస్త కోపంగా అంది. మధ్య నీకెందుకే కోపం? పెద్ద హీరోని అనుకుని వెధవ పోజులు కొడితే నాలుగు దులిపేసరికి తోక ముడిచాడు. ఈయనగారి జిడ్డు మొహం, చేసే ఉద్యోగం చూసి ఆడపిల్లలు మోహించేస్తారనుకున్నాడు కాబోలు. పబ్లిక్ గార్డెన్కి రమ్మని పిలిచాడు. వెడితే ప్రేమిస్తానంటూ పిచ్చి వేషాలు వేసేవాడు. నాలుగు దులపగానే ఆ రోజు నుంచి వెంటపడ్డం మానాడు. పీడ వదిలింది అంది వసంత. ఎందుకు పిలిచాడో వెళ్ళి అడిగితే తప్పే ఉంది. అతను లాంటివాడు కాదు, పాపం అమాయకుడు, మంచివాడు. నీ కంటికి అతను ఆనలేదు. లేకపోతే ఏ పెద్ద ఉద్యోగం చేసేవాడు అయితే మహా చక్కగా వెళ్ళేదానివి. మాలతి మాటల్లోని నిజం ముళ్ళులా గుచ్చుకుంది. చివుక్కున తలెత్తి పౌరుషంగా, నిజమే, నాకు నచ్చితే ఎందుకు వెళ్ళను? నువ్వు నాకేం చెప్పనక్కర్లేదు. పాపం అతనంటే అంత జాలి ప్రేమ ఉంటే చక్కగా పెళ్ళాడు ఉక్రోషంగా అంది. అతను నన్ను అడిగి ఉంటే తప్పక చేసుకునేదాన్ని. నీకిష్టం లేకపోతే మర్యాదగా అక్కడికి వెళ్ళి తిరస్కరించవచ్చు. నడి రోడ్డు మీద దులపడం ఎందుకు? పెద్దేదో పతివ్రతలా. నా ఇష్టం. వెధవని చెప్పించి కొట్టనందుకు సంతోషించమను. నీతో కంప్లైంట్ చేస్తాడా? వాడి మీద నీకు సానుభూతా? నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను. నాకిష్టం లేకపోతే అడగడానికి నువ్వెవరు? వసంతకి ముక్కు మీదకి కోపం వచ్చేసింది. నేనెవర్నీ కాను, కానీ ఏదో సామెతలాగా పిలిచి పిల్లనిస్తే అన్నట్టు అతను నీ మీద ఇంట్రెస్ట్ చూపించాడని చులకన చేశావు. ఏ అతనికంటే గొప్పవాణ్ణి నాన్న తేగలరనుకుంటున్నావా? కావాలని కట్నం అది లేకుండా చేసుకునేవాడు. ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు చక్కగా. హా, మహా చక్కగా ఉండేవాళ్ళం. ఆయన గారికి వచ్చే జీతం నా జీతం ఈ రోజుల్లో తిండికే సరిపోదు. ఇంతకీ అబ్బా ఆ జిడ్డు మొహం, వాంతి మొహం డోకొస్తున్నట్టు యాక్షన్ చేసింది వ్యంగ్యంగా నవ్వుతూ. ఆమె ధోరణికి మాలతి నిట్టూర్చి లోపలికి వెళ్ళిపోయింది. ముందు నుంచి వసంత మూర్తిని చులకన చేస్తూ ఎగతాళిగా మాట్లాడడం అది మాలతికి తెలుసు. మూర్తి అంటే ఆమెకి కొద్దిపాటి పరిచయంలోనే సదభిప్రాయం కలిగింది. సింపుల్గా, స్నేహంగా, అభిమానంగా మాట్లాడే అతను వసంతకి ఎందుకు నచ్చలేదో, ఎందుకలా దులపరించుకుంటుందో అర్థం కాలేదు. అతనింటికి వస్తే ముళ్ళ మీద కూర్చున్నట్టు 2 నిమిషాలు మాట్లాడి ఏదో వంకతో లోపలికెళ్ళిపోయేది. ఒక్కణ్ణి వదిలి వెళ్ళిపోవడం మర్యాద కాదని మాలతో శంకరో కూర్చుని మాట్లాడేవారు. ఆ విధంగా వసంత కంటే మాలతికే అతనితో చనువు ఎక్కువైంది.
మూర్తి ఇంట్రెస్ట్ ఏమిటో, అతనింటికి ఎందుకు వస్తున్నాడో మాలతి ఊహించింది. కానీ వసంత అది పన్నీయదని తెలుసు. అయినా ఈరోజు మూర్తి మొహం చూస్తుంటే వసంత అహంకారాన్ని క్షమించలేకపోయింది. తల్లి దగ్గర ఆ మాట చెప్పకుండా ఉండలేకపోయింది. అయ్యయ్యో, దీనికెంత పొగరు! ఆ అబ్బాయి పాపం మంచివాడు. అతనంతటా అతను కావాలని చేసుకోవాలనుకుంటే దీనికేం తెగులొచ్చింది? పెద్ద అందగత్తెననుకొని విర్రవీగుతుంది. నిక్షేపంలా ఉద్యోగం చేస్తున్నాడు, మంచి కుటుంబం, ఏం వచ్చింది దీనికి లోటు? ఈవిడగారి అందానికి ఏ జమీందారు బిడ్డో వస్తాడనుకుంటుందా ఏమిటి? ఆవిడికి చాలా కోపం వచ్చి వసంతని పిలిచి చడామడా తిట్టింది. వసంత ఉక్రోషంగా మాలతిని మింగేసేటట్టు చూసింది. నీ పని చెప్తానుండు అన్నట్టు చూసింది. నేను 1,00,000 సార్లు చెప్పాను, చెప్తున్నాను, ఆ జిడ్డు మొహాన్ని చచ్చినా చేసుకోను. పెళ్లి లేకపోతే పేడా పోయింది గాని గుమాస్తాన్ని చేసుకోను. లోకంలో ఇంకెవడూ దొరకడని ఆయన గారు అడగ్గానే కటాక్షించావు అని కాళ్ల మీద పడాలా? అమ్మా, మీ అందరికీ అంతగా నచ్చితే మూడో కూతుర్నిచ్చి చెయ్యి పెళ్ళి. ఆవిడగారు బోలెడు సానుభూతి చూపిస్తుంది పాపం. నన్ను మాత్రం ఇంకోసారి అడగొద్దు. ఛ, వెధవ టేస్టులు వీళ్ళును. శుభ్రంగా ఉద్యోగం చేసుకుంటున్నాను అని ఏడుపు. మాలతి వంక కోపంగా చూసి విసవిసా వెళ్ళిపోయింది వసంత. తల్లి కూతుళ్ళు మొహాలు చూసుకున్నారు. లాభం లేదమ్మా, దాని కోరికల స్థాయిని మీరు అందుకోలేరు. అది ఏ ఆఫీసర్నో కానీ పెళ్ళాడదు. దాని పెళ్ళి అదే చేసుకుంటుంది. మీరు మాట్లాడక ఊరుకోండి, రొట్టెలు వత్తుతూ అంది కమల. నిక్షేపం లాంటి సంబంధం వచ్చినప్పుడు చెడగొట్టుకుంది, తర్వాత అదే అనుభవిస్తుంది. ఏమిటో వీళ్ల పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో దేవుడికెరుక. ఆవిడ నిట్టూర్చింది. నారాయణమూర్తి గారు కూతురికి ఓ గంట బోధపరిచారు. అల్లుడికి బాగా కోపం వచ్చిందని, నీ ప్రవర్తన మార్చుకోకపోతే అతని ప్రాణం విసిగి ఇంట్లో నుంచి పోతాడని ముందు కాస్త కోపంగా, తర్వాత బ్రతిమాలుతూ నచ్చజెప్పాడు. పోతే పోనీ డాడీ, గతిలేని వాడికే అంత పౌరుషం ఉంటే నాకెంత ఉండాలి? లత పొగరుగా అంది. 25 ఏళ్లు బతికిందాన్ని ఇక ముందు బతకలేనేమిటి? ఆయన గారికంత అభిమానం పౌరుషం అయితే అసలు ఎందుకు చేసుకున్నాడు పెళ్ళి? డబ్బు కోసం చేసుకోగాలేంది అంటే తప్పేముంది? లత, ఈ లోకంలో కావాల్సింది డబ్బు ఒక్కటే కాదని నువ్వెప్పటికి గ్రహిస్తావు? కఠినంగా అన్నారాయన. మనకున్న ఈ లక్షలన్నీ పోస్తామన్నా నీ కాళ్ళు రాలేదే. ఇప్పటికీ గ్రహించవే డబ్బు ఒక్కటే జీవితం కాదని? నీకెన్నిసార్లు చెప్పాను, నీ జీవితానికో తోడు నీడా ఉండాలి. రేపు నాకేదన్నా అయితే నీకెవరు దిక్కు? మంచాన పడుంటే నువ్వెంతమంది నౌకర్లు డాక్టర్లని పెట్టుకున్నా నీ వాళ్ళయ్యి విశ్వాసంగా ఉంటారా?
నీ ఒంటరి జీవితానికి ఓ లక్ష్యం కావాలి. భర్త పిల్లలు ఉంటే నీ జీవితానికి ఓ గమ్యం ఉంటుంది. నా అనేవాళ్ళు లేని ఒంటరి బ్రతుకు నీదవ్వకూడదని తాపత్రయపడి ఈ పెళ్లి చేశాను. లత, నీ కడుపున ఓ ఇద్దరు బిడ్డలు పుడితే ఈ ఆస్తికి ఐశ్వర్యానికి ఓ అర్థం ఉంటుంది. కనీసం నీ బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళయ్యే వరకన్నా నీ భర్త నీడన నువ్వు ఉండాలి. ఈ లోకం భర్త లేని ఆడదాన్ని గౌరవించదు. ఆ భర్తని నువ్వే అగౌరవపరిస్తే అది నీకే అవమానం. నువ్వు అతన్ని హీనంగా చూస్తుంటే, కించపరుస్తుంటే అది అతని కంటే నీకే అవమానం. నౌకర్లు చాకర్లు ఎలా గుసగుసలాడుకుంటున్నారో తెలుసా? ఇంటా బయట నీ గురించి ఎంత చెప్పుకుంటారో తెలుసా? తెగే వరకు తాడు లాగితే తర్వాత ఎన్ని ముళ్ళు వేసినా అతుకు అతుకే. అతని ప్రాణం విసిగి నీ డబ్బుకి ఓ నమస్కారం అని వెళ్ళిపోతే ఆ అవమానం ఎదుర్కోవాల్సింది నువ్వు. అప్పుడేం చేస్తావు? మళ్ళీ ఇంకొన్ని పెళ్ళాడతావా? ఎవడు చేసుకున్నా డబ్బు కోసమే చేసుకుంటాడు. అలాంటిది అతనితో ప్రతి దానికి తగువులాడితే నష్టపోయేది నీవే. కొన్ని చూసి చూడనట్లు ఊరుకోవాలి. డబ్బు కట్టుకొని పోము. అడిగినప్పుడల్లా డబ్బిస్తే ఇంకసలు లెక్క చేస్తారా? తేరగా వస్తే ఇంకా జల్సాగా తిరుగుతారు. ఎన్నాళ్ళు అలా ఇస్తూ ఉంటాం? శుభ్రంగా తింటున్నారు, సూట్లు బూట్లు వేసుకుని కారుల్లో తిరుగుతూ ఎయిర్ కండిషన్డ్ గదుల్లో ఉంటున్నాడు. ఇంకేం కావాలి? తను అనుభవించలేనిది అతను అనుభవించకూడదు అన్న ఉక్రోషంతో అంది. అతనికి మాత్రం తన వాళ్ల మీద ఆపేక్ష ఉండదా? వాళ్ళు కొడుకు నుంచి ఏదన్నా ఆశిస్తే తప్పే ఉంది. కొడుకుని నిక్షేపంగా సంపాదించి పంపుకోమనండి, మన డబ్బెందుకు ఇయ్యాలి? మొండిగా అంది. ఈ కొడుకు బయట ఎక్కడన్నా ఉద్యోగం చేస్తే వచ్చే 400-500లో ఇంటికిచ్చేవాడా? తేరగా వస్తే అందరికీ కావాలి. మీకు తెలియదు డాడీ, డబ్బిస్తూ ఉంటే ఇక అసలు నన్ను కేర్ చెయ్యరాయన. ఇంకా ఇల్లు పట్టకుండా తిరుగుతారు. చేతిలో డబ్బు లేదు గనక ఇంటికొస్తున్నారు. లేకపోతే నా కర్మానికి నన్ను వదిలి షికార్లు కొడతారు కసిగా అంది. లత, నీకు తెలుసు అతను జల్సాలు చేయడం లేదని. ఇంట్లో ఉండి నీ ఎత్తిపొడుపు మాటలు వినలేక ఆఫీసులో కూర్చుంటున్నాడని నాకు తెలుసు. లత, నువ్వంటే నా కూతురువి, నా రక్తానివి. పెంచిన ప్రేమతో నువ్వేం హఠం చేసినా నేను సహించినట్లు భర్త అన్నవాడు సహించడు. ఇది మీ భార్యాభర్తలిద్దరి విషయం, నేను కల్పించుకోకూడదు. అయినా నీ మొండితనం, మూర్ఖత్వం తెలుసు కనుక హెచ్చరిస్తున్నాను. నీ పంతం తగ్గించుకొని అతనితో సౌమ్యంగా ఉంటే నీకే మంచిది. అతను డబ్బడిగినప్పుడు ఇయ్యి. అతనేమీ తగలేయడానికి అడగలేదు, చెల్లెళ్ళ పెళ్లికి అడిగాడు. ఆ డబ్బు పెళ్లిలో అతనికి ఇస్తానన్నదే. అది ఇవ్వను అనడానికి నీకేం అధికారం లేదు.
ఆయన కాస్త కటువుగా అన్నారు. తండ్రి అలా కోపంగా మాట్లాడేసరికి ఎప్పుడూ అంత దురుసుగా ఆయన మాట్లాడడం వినని లత మొహం గంటు పెట్టుకుంది. అభిమానంతో ఆమె మొహం ఎర్రబడిపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయింది. డాడీ, నువ్వు నన్నే అంటావు. నేను ఇలా మంచంలో పడి ఏడుస్తూ ఉంటాను. ఆయన చక్కగా తిరుగుతూ ఉంటారు. నాతో మాట్లాడనే మాట్లాడరు. నా మొహం చూడగానే ఆయనకి చేదరింపు, చిరాకు వస్తాయి. పట్టుమని నా దగ్గర 10 నిమిషాలు ఉండాలంటే ముళ్ళ మీద ఉన్నట్టుంటారు. నీ డబ్బు కోసం చేసుకున్నాను, లేకపోతే నీలాంటి అవిటిదాన్ని చేసుకునే కర్మ నాకేమిటని మొహం మీదే అంటారు. నేనంటే ప్రేమ లేదు, నా శరీరమే కాదట, నా మనసు వక్రమంట. అలాంటివన్నీ వింటూ ఆయన్ని నేను ప్రేమించాలా, గౌరవించాలా? నీకేం తెలుసు డాడీ నా మనసు ఎలా కాలిపోతుందో. భగవంతుడా, నేనేం పాపం చేశానని నాకింత శిక్ష వేశావు? నేను చచ్చిపోతాను డాడీ, అప్పుడంతా హాయిగా ఉండొచ్చు. ఆవేశంతో చిన్నపిల్లలా ఏడుస్తూ జుట్టు పీక్కోవడం ఆరంభించింది. వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న కూతుర్ని చూసి కరిగిపోయాడాయన. ఒక్కసారిగా ఏ కూతురి కోసం అష్టకష్టాలు పడ్డారో, ఎవరి కోసం అన్ని సుఖాలు త్యాగాలు చేసి కళ్ళల్లో వత్తులు వేసుకు పెంచారో, ఏ కూతురి సుఖం కోసం రాత్రింబవళ్ళు కష్టపడి లక్షలు దాచాడో, ఆ కూతురు నిస్సహాయంగా బేలగా చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటే కరిగిపోయాడు. లత, వద్దమ్మా, అలా అనకు, ఏడవకు తల్లి, ఏడవకు, ప్రసాద్కి నేను చెప్తాను అంటూ ఆమె తలని గుండెలకు అదుముకుని ఓదార్చసాగాడాయన. తండ్రి ఓదార్పుతో ఆవేశం తగ్గి ఉపశమనం పొందాక లత తలెత్తి, డాడీ, ఈ పెళ్లి కానప్పుడే హాయిగా ఉన్నాను. ఈ పెళ్లి చేసి నన్ను అనవసరంగా నరకంలోకి తోశావు డాడీ, మనశ్శాంతి లేకుండా చేశావు. లేదు తల్లి, లేదు. నీ సుఖం కోసం నీ కడుపున 4 కాయలు కాస్తే నిన్ను తల్లిగా చూసి నీతో తీరని ముద్దు ముచ్చట్లు నీ పిల్లలతో తీర్చుకోవాలి అన్న కోరికతో చేశాను. లత, ప్రసాద్ చెడ్డవాడు కాడు. అతన్ని మార్చుకోవడం నీ చేతిలో పని. ప్రేమ అభిమానాలకి లొంగని మనిషి ఎవడూ ఉండడమ్మా. నా మాట విను, ఎందుకు చెప్పానో అర్థం చేసుకో. ఎంతో అనునయించి బుజ్జగించారు. ముందు పెళ్లి కుదిరితే కదా డబ్బు, డబ్బు తీసుకెళితే ఖర్చు పెట్టేస్తారు. సంబంధం కుదిరాక ఇవ్వచ్చు, అంతా కాకపోయినా కొంతైనా అందాఖరికి. ఆ మాత్రానికే సంబరపడ్డారాయన. అలాగే, ఆ మాటే చెప్తాను అతనితో అన్నారాయన. ఆ మర్నాడు ఉదయం టిఫిన్ తింటూ ఉండగా, లతతో చెప్పాను నిన్న, అలాగే అంది. ముందు సంబంధాలు చూడమను, కుదరగానే బ్యాంకులో నుంచి డబ్బు తీయడం ఎంతసేపు అన్నారు నారాయణమూర్తి గారు. ప్రసాద్ నమ్మలేనట్టు చూశాడు. లత లత అంత సులువుగా ఒప్పుకుందంటే నమ్మశక్యం కాలేదు. అది అర్థం చేసుకున్నట్టు ఆయన, చూడు బాబు, లతని నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. పైకి కనిపించే అంత కఠినురాలు కాదు. పరిస్థితులు దాన్ని అలా మార్చాయి. మంచిగా విషాన్ని తాగించవచ్చు అన్న సామెత మర్చిపోకు అన్నారు. ప్రసాద్ తనలో తాను కాస్త సిగ్గుపడ్డాడు. నిజంగా తను లతని ముందు నుంచి అర్థం చేసుకోవడంలో పొరపడ్డాను అనుకున్నాడు. ఆ రోజు ప్రసాద్కి చాలా ఆనందంగా ఉంది. తండ్రికి తను సాయపడగలుగుతున్నందుకు సంతోషం అనిపించింది. చెల్లెళ్ళిద్దరు పెళ్ళయి తండ్రి బాధ్యతలు తీరుతాయి. శంకర్కి ఏదో ఒక ఉద్యోగం తన ఆఫీసులోనే వేయించవచ్చు. కమల తన బ్రతుకు బ్రతికే మార్గం చూసుకుంది. ఈ సాయంతో తన వాళ్ళు గట్టెక్కుతారు. అతని ఊహలకి రెక్కలొచ్చి ఆనందంగా ఎగిరాడు. ఆ సాయంత్రం చాలా సంతోషంగా ఆఫీసు నుంచి ఇంటికి వెళ్ళి తల్లితో 50,000 ఇస్తాను, ఇద్దరికీ మంచి సంబంధాలు చూడమన్నాడు. పెళ్లికి ముందు ఇల్లు బాగు చేయించి సున్నాలు వేయించమన్నాడు. తల్లి పెట్టిన ఉప్పుడు పిండి టిఫిను ఆప్యాయంగా తిన్నాడు. అందరితో సరదాగా కబుర్లు చెప్పి అంత ఉత్సాహంగానూ ఇల్లు చేరాడు. మొదటిసారిగా లతని అభిమానంగా పలకరించాడు. దగ్గర కూర్చుని సరదాగా మాట్లాడాడు. తోచడం లేదా, పేకాడదాంరా అంటూ రమ్మీ ఆడాడు ఓ గంట. రికార్డులు పెట్టాడు. నీకోసం 16mm projector కొంటాను, ఇంట్లోనే సినిమాలు చూద్దాం అన్నాడు. ఒక్క రోజులో ప్రసాదులో వచ్చిన మార్పు చూసి లత మనసులో వికటంగా నవ్వుకుంది. దెబ్బకి దెయ్యం దిగొస్తుందన్న సామెత సరిచేసి డబ్బుకి దెయ్యం దిగొస్తుంది అనాలనుకుంది. 50,000 ఇస్తాననేసరికి ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది మొగుడికి. తన మీద కాదు ప్రేమంతా, డబ్బు మీద అని ఈ సంఘటనతో స్పష్టంగా తేలిపోయింది. ఎంత అభిమానం! ఇన్నాళ్ళు తను ఒంటరిగా ఉంటుంది అన్నది ఈరోజు తట్టింది కాబోలు. డబ్బిస్తుంటే ఇలా మొహం కళకళలాడుతుందన్నమాట. ప్రసాద్ చెల్లెళ్ల గురించి తల్లిదండ్రులు ఎలా బెంగపెట్టుకున్నది, ఈరోజు అంతా ఇంట్లో ఎంత సంతోషించారో, తనకెంత సంతృప్తిగా ఉందో చెప్పాడు. ప్రసాద్ మొహంలో వెల్లివిరిసిన ఆనందాన్ని, సంతృప్తిని చూసి లత కసిగా అవతనకు అందకుండా ఎలా బాధించి ప్రతీకారం తీర్చుకోవాలో, ఇన్నాళ్ళు తనని అలక్ష్యం చేసిన దానికి ప్రతిగా ఏదో ఒకటి చేసి అతనికి ఏ ఆనందాన్ని దొరకనీయకుండా ఎలా ఏడిపించాలి అని లత వక్రబుద్ధి ఆలోచనలో పడింది. ఇంతటితో ఇంటింటి కథ అనే కథలోని 7వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 8వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.